గోదావరి జిల్లాలను Montha తుఫాను ముంచెత్తుతోంది. సోమవారం రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కూడా ఒక్కటే వర్షాలు పడుతూ ఉన్నాయి. ఉప్పాడ తీరంలో భారీగా కూడా అలలు ఎగసిపడుతూ ఉన్నాయి. సముద్రం అల్లకల్లోలంగా మారింది. సూర్యలంక సముద్ర తీరంలో అలల ఉధృతి పెరుగుతూ ఉంది. పేరుపాలెం బీచ్లో అలలు ఎగసిపడుతూ ఉన్నాయి. మరోవైపు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. బాధితులను పునరావాస కేంద్రాలకు తరలించారు. పశ్చిమ గోదావరి జిల్లాలో తుఫాను ప్రభావం మరింతగా కనిపిస్తూ ఉంది. ఇప్పటికే కూడా ఏపీ వ్యాప్తంగా కూడా అడపాదడపా వర్షాలు పడుతున్నాయి. ఇక ఇది ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల మీద కూడా Montha తుఫాన్ ఎఫెక్ట్ బాగా ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు కూడా అలర్ట్గా ఉంటూ కూడా జనాలను కూడా అలర్ట్ చేసింది. దీనికి సంబంధించి క్యాన్వాస్లు కూడా వినిపించడం జరిగింది. ఈ నెల 28న కాకినాడ తీరం వెంబడి కూడా Montha తుఫాను తీరం దాటనుంది. అప్పటి వరకు కూడా ఇక పశ్చిమ గోదావరి జిల్లాల్లోనైతే ఈ పెను ప్రభావం అయితే Montha తుఫాన్ చూపించనుంది. మరోవైపు అక్కడక్కడ కూడా కొన్ని ప్రాంతాల్లో కూడా అకస్మాత్తుగా వరదలు వచ్చే ప్రమాదం కూడా ఉందని అంచనా వేయటం జరిగింది. అక్కడ అధికారులను అలర్ట్ చేశారు. అవసరమైనప్పుడు చర్యలు ఏ విధంగా చేపట్టాలనేది కూడా సూచనలు కూడా ఇవ్వటం జరిగింది. అయితే అసలు ప్రస్తుతం Montha తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉంది ఏపీ మీద, ముఖ్యంగా కూడా పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి, అధికారులు ఎటువంటి చర్యలు చేపడుతూ ఉన్నారు, పునరావాస కేంద్రాల్లో ఉన్న వారి పరిస్థితి ఏ విధంగా ఉందన్న అంశాలను కూడా మా ప్రతినిధి వెంకట్ని అడిగి తెలుసుకుందాం. వెంకట్, ఇప్పుడు Montha తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉంది, అసలు ఏపీలో కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ పరిస్థితులు ఏంటి?
గత 3 రోజుల నుంచి కూడా హెచ్చరిస్తున్న విధంగానే Montha తుఫాన్ అనేది ప్రభావం చూపిస్తూ వస్తుంది. ముఖ్యంగా తీర ప్రాంతంలో ఏపీ అటు విశాఖ నుంచి ఉమ్మడి విశాఖ జిల్లా నుంచి కూడా ఇటు ఉభయ గోదావరి జిల్లాలు, ఇటు కృష్ణా జిల్లా, అటు ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా, అలాగే గుంటూరు జిల్లాకు సంబంధించి తీర ప్రాంతాల్లో కూడా దీని ప్రభావం అనేది ఎక్కువగా ఉందనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా తూర్పు గోదావరి జిల్లాలో దీని ప్రభావం ఎక్కువగా ఉంది. కృష్ణా జిల్లాలో ప్రభావం కాస్త తక్కువగానే కనపడుతోంది. అయితే గాలులు కాస్తున్నా కానీ వర్షపాతం అయితే అప్పుడప్పుడు జల్లులు పడుతున్నాయి. కానీ ఉభయ గోదావరి జిల్లాలో మాత్రం దీని ప్రభావం ఎక్కువగా ఉందనే చెప్పాలి. అటు ఈదురుగాలులకు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో పలు చోట్ల చెట్లు కూలటం ఇవన్నీ కూడా జరుగుతూ వస్తున్నాయి. తాజాగా మనకు అందిన సమాచారం ప్రకారం కాకినాడ కలెక్టరేట్, అలాగే సురేష్ నగర్, బాలాజీ చెరువు వద్ద చెట్లు కూలాయి కాకినాడ ప్రాంతంలో. అలాగే కాకినాడ సురేష్ నగర్ లో 2 విద్యుత్ స్తంభాలు కూడా విరిగిపడటంతో వెంటనే వాటిని పునరుద్ధరించేందుకు అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. వెంటనే అక్కడ చర్యలు కూడా చేపట్టడం జరిగింది. అలాగే తుని పార్క్ సెంటర్, అలాగే రౌతులపూడి మండలం ఏ మల్లవరంలో కూడా చెట్లు కూలినట్టుగా తెలుస్తోంది. అలాగే కోనసీమ జిల్లాలో, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అల్లవరం మండలం బొడసనకూరులో రోడ్డుపై భారీ చెట్లు అవి కూలటంతో కూడా అటు విద్యుత్ శాఖ అధికారులతో పాటు ఇటు రోడ్లు భవనాల శాఖ అధికారులు, అలాగే విపత్తు నిర్వహణ సిబ్బంది కూడా అక్కడ పెద్ద ఎత్తున బృందాలు కూడా రంగంలోకి దిగడం జరిగింది. ఇక అటు మిగిలిన ప్రాంతాల్లో, అలాగే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎక్కడైతే అమలాపురం ప్రాంతంలో తీరం దాటుతుంది అనేది హెచ్చరికలు చేసిన నేపథ్యంలో అక్కడ సమీపంలో ఉన్న ప్రాంతాలన్నింటినీ కూడా అధికారులు ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో పర్యటనలు చేయటం, అది ప్రజలను అప్రమత్తం చేయటం, అలాగే తుఫానుకు సంబంధించి ఏవైతే ప్రభావితమయ్యే మండలాలు ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించి ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించడం వంటివి కూడా జరుగుతున్నాయి. వాళ్ళందరికీ కూడా ఆహారం అలాగే వైద్యానికి సంబంధించి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నారు. ఇక చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి పాలు కానీ చిన్న చిన్న ఆహార పదార్థాలు కానీ ఇవి కూడా అందించే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇదే క్రమంలో గర్భిణీ స్త్రీలతో పాటుగా మరికొంతమంది కూడా కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉన్న నేపథ్యంలో వాళ్ళకి సంబంధించి ప్రత్యేక వైద్య సదుపాయాలు, వైద్య బృందాలను కూడా అక్కడ అందుబాటులో ఉంచి వాళ్ళందరినీ కూడా ప్రత్యేక కేర్ తీసుకుంటున్నట్టు కూడా తెలుస్తుంది.
అయితే ఇప్పుడు పునరావాస కేంద్రాలు అక్కడ ఉన్నవారి పరిస్థితి, అక్కడ ఇటు అంటు వ్యాధులు కూడా ప్రబలకుండా చర్యలు తీసుకోవాలని కూడా సీఎం దిశానిర్దేశం చేశారు. వాటన్నిటికి సంబంధించిన చర్యల గురించి డీటెయిల్స్ ఏంటి వెంకట్?
ఈ అంటువ్యాధులకు సంబంధించి అటు ఎలర్జీకి సంబంధించి యాంటీబయాటిక్స్ కానీ ఇవన్నీ కూడా మందులన్నింటినీ కూడా సిద్ధంగా ఉంచారు. ముఖ్యంగా ఈ వరదలు వచ్చిన సమయంలో దోమల ప్రభావం కానీ లేదంటే ఇటువంటి వర్షాలు వచ్చిన సమయంలో ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. జలుబు కానీ లేదంటే సాధారణంగా అలాగే డయేరియా వంటి సమస్యలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. మోషన్స్, కలరా ఇవన్నీ వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీటన్నిటికీ సంబంధించి మందులను కూడా సిద్ధంగా ఉంచడం జరిగింది. ఎక్కడికక్కడ ప్రజలకు కూడా అటు ఆహార పదార్థాలకు సంబంధించి కూడా ఒక అవగాహన కల్పించే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఏది పడితే అది తినకుండా కాస్త జాగ్రత్తలు తీసుకుని తినాలి. అటు ప్రభుత్వం ఇచ్చే ఆహార పదార్థాలను కూడా అవసరమైతే ఉడకబెట్టుకుని తినాలి, లేకపోతే వేడి చేసుకుని తినాలి. వాటికి సంబంధించి పునరావాస కేంద్రాల్లో ఉన్న వాళ్ళకు కూడా దానికి సంబంధించిన సదుపాయాలు, వాళ్ళకి వేడి వేడి ఆహారం అందించే ప్రయత్నం కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఏదైతే 210 మండలాలకు సంబంధించి దీని ప్రభావం ఉంటుంది అనేది ప్రభుత్వం ముందుగా అంచనా వేసింది. దీంతో ఈ 210 మండలాలకు కూడా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, అలాగే దీనికి తోడు నావీ, ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి నావీ బృందాలు కూడా రంగంలోకి దిగి సహాయక చర్యల్లో పాల్గొనడం జరిగింది. ఇక ప్రాణ నష్టాన్ని ఎక్కువగా అంటే ప్రాణ నష్టం ఎక్కువగా లేకుండా, అంటే సాధారణంగా కోనసీమ జిల్లాల ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి ఇళ్లపై వాళ్ళ ఇళ్ల చుట్టూ చూసుకుంటే కనుక మనం వీడియోలు కూడా దీనికి సంబంధించి వస్తూ ఉన్నాయి. వాళ్ళ ఇళ్ల మీద కొబ్బరి చెట్లు లేదంటే భారీ వృక్షాలు, సాధారణ కొబ్బరి చెట్లు ఎక్కువగా పడుతూ ఉంటాయి. కాబట్టి వాటికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళందరినీ కూడా కూలిపోయే అవకాశం ఉన్న ఇళ్ళు కానీ కొబ్బరి చెట్లు పడే అవకాశం ఉన్న ప్రాంతాలకు సంబంధించి వీటన్నిటికి సంబంధించి జాగ్రత్తలు తీసుకుని వాళ్ళందరినీ పునరావాస కేంద్రాలకైతే తరలించడం జరిగింది.
Right, thanks for the details Venkat. ఇక 2 రోజులుగా కూడా చూస్తే కనుక వర్షాలు అయితే కంటిన్యూస్గా ఏపీలో పడుతూనే ఉన్నాయి. దీనికి సంబంధించి కూడా ఎక్కడికక్కడ కూడా చర్యలు తీసుకోవాలని ముఖ్యంగా కూడా క్యాన్వాస్లో కూడా చెప్పడం జరిగింది. ఏపీలో ప్రజల్ని అలర్ట్ చేస్తూ కూడా ఏవైనా పాత బిల్డింగులు ఉన్నా కానీ, శిథిలావస్థలో ఉన్న బిల్డింగ్స్ ఉన్నా కానీ వాటి దగ్గరికి వెళ్ళొద్దు. ఒకవేళ మీరు ఉండే నివాసాలు పాత బిల్డింగ్స్ అయితే కనుక జాగ్రత్తగా ఉండాలి, పునరావాస కేంద్రాలకైనా వెళ్ళి ఉండాలంటూ కూడా సూచించడం జరిగింది. ముఖ్యంగా కూడా మనం ఇలాంటి వానలు పడినప్పుడు కానీ, తుఫాన్లప్పుడు కానీ డెఫినెట్గా కూడా అడపా దడపా కానీ వినే న్యూస్ ఏంటంటే గోడ కూలి వ్యక్తులు మృతి చెందటము. ఎవరు కూడా గోడల పక్కకి, ఎందుకంటే గోడలు ఎప్పుడో కట్టి ఉన్నాయి కానీ ఇలాంటివి ఉంటాయి.
అవి నాని నాని కూడా అవి కూలిపోతూ ఉంటాయి. అటువంటి సమయంలో ఎవరైనా అటుగా వెళ్ళినా కానీ అవి ఆ సమయంలో కూలటము, వాళ్ళు గాయపడటము, లేకపోతే చనిపోవటం ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉంటాయి. డెఫినెట్గా కూడా ఎవరికి వాళ్ళు కూడా ఇలాంటి ఘటనలు జరగకుండా వాళ్ళ ఇళ్లలో కూడా ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా కూడా చర్యలు తీసుకోవటం, వ్యక్తిగతంగా కూడా సేఫ్టీ అనేది పాటించాలి. ఇక సముద్ర తీర ప్రాంతం కూడా ఈ మొత్తం కూడా ఈ తుఫాను ప్రభావంతో అల్లకల్లోలంగా మారింది. ఉప్పాడ తీరంలోనైతే అలలు ఎగసి పడుతూ ఉన్నాయి. ఇక వీటికి సంబంధించి కూడా ప్రజెంట్ సముద్ర ప్రాంతం ఏ విధంగా ఉందని చూపించే ప్రయత్నం చేశారు మా ప్రతినిధి సాయి. దానికి సంబంధించి ఉప్పాడ బీచ్ పరిస్థితి ఏ విధంగా ఉందనేది చూద్దాం ఇప్పుడు.
బంగాళాఖాతంలో మొదలైన మోంథా తుఫాన్ అలజడి అయితే సృష్టిస్తుంది. ఇప్పుడు కోస్తా జిల్లాల వైపు అయితే దూసుకొస్తుంది. గడిచిన 8 గంటల్లో కూడా 17 కిలోమీటర్ల ఈదురుగాలులతో అయితే ఈ తుఫాన్ అయితే మనకు కదిలింది. ఇప్పుడు ప్రస్తుతం మనం నర్సాపురం నియోజకవర్గం మొగల్తూరు మండలంలోని పేరుపాలెం బీచ్ వద్ద అయితే ఉన్నాం. ఇక్కడ ఇది ఒక పర్యాటక బీచ్ అయితే మనం చెప్పుకోవచ్చు. ఈ ఎప్పుడు కూడా ఈ పర్యాటక ప్రాంతం అయితే ఎప్పుడు పర్యాటకులతో బిజీ బిజీగా ఉండే ఈ బీచ్ మొత్తం కూడా ఈ తుఫాన్ ఎఫెక్ట్ వల్ల మొత్తం నిర్మానుష్యంగా మారిందనుకోవచ్చు. అదేవిధంగా అలజడి కెరటాలు అయితే భారీగా ఎగిసి అయితే పడుతున్నాయి. అదేవిధంగా వర్షం అయితే కంటిన్యూస్గా అయితే లేదు, అప్పుడప్పుడు వర్షం పడుతూ భారీ వర్షంగా స్వల్ప వర్షంగా అయితే కురుస్తున్నాయి వానలు కూడా. అదేవిధంగా ఇక్కడ తీర ప్రాంతంలో ఉండే ప్రజలను కూడా మొత్తం అందరినీ కూడా ఖాళీ చేసి పునరావాస కేంద్రాలకైతే తరలించారు. అదేవిధంగా ఇప్పుడు చూసుకున్నట్లే హాస్పిటల్స్ అన్నీ కూడా శానిటైజ్ చేసి ఎటువంటి ఎవరికైనా ఎటువంటి ప్రాణ నష్టం జరిగినా ఏ విధంగా ఉన్న వెంటనే కూడా హాస్పిటల్కి తరలిస్తున్నారు. అదేవిధంగా ఏదైనా అత్యవసర పరిస్థితిలో తప్ప ఎవరిని కూడా రోడ్ల మీదకి రావద్దని చెప్పేసి అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు చూసుకున్నట్టయితే కోస్తా జిల్లాలపై మోంథా తుఫాన్ అయితే పంజా విప్పింది. మచిలీపట్నానికి 200 కిలోమీటర్ల దూరంలో, కాకినాడకు 310 కిలోమీటర్ల, విశాఖపట్నంకి 370 కిలోమీటర్ల తుఫాన్ అయితే తుఫాన్ కేంద్రీకృతమైంది. అదేవిధంగా చూసుకుంటే ఇప్పటి వరకు కూడా 95 ప్రాంతాల్లో భారీ వర్షం అయితే నమోదైనట్లు వాతావరణ శాఖ చెబుతుంది. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా 2 జిల్లాల కలెక్టర్లు కూడా ఎప్పటికప్పుడు అధికారులతో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ అధికారులందరినీ కూడా భద్రతా బలగాల్ని కూడా ఎప్పటికప్పుడు తుఫానుకి సంబంధించి ఎక్కడైనా భారీ వర్షాలు కానీ భారీగా వరద ప్రాంతాలు ఏమన్నా ఉంటే వాటిలో అందరినీ కూడా ప్రజల్ని కూడా పునరావాస కేంద్రాలకైతే తరలించమని ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే మన వ్యవసాయ పరంగా చూస్తున్నట్లయితే ఇప్పుడు వ్యవసాయం ఇప్పుడు రైతులకి ఆ చేతి దగ్గరకు వచ్చేసరికి ఇటువంటి తుఫాను వచ్చిందని చెప్పేసి కూడా రైతులైతే భయభ్రాంతులకైతే గురి అవుతున్నారు. చూసుకుంటే ఈరోజు రాత్రికి లేదా సాయంత్రానికి కాకినాడ తీరం దాటే పరిస్థితులు అయితే ఈ తుఫాన్ అయితే తెలుస్తుంది.
ఇప్పటి వరకు కూడా పలు ప్రాంతాల్లో అయితే భారీ వర్షాలు అయితే మనం చూసుకోవచ్చు. పలు జిల్లాల్లో, ఈ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లో అయితే భీమవరం అవనివ్వండి, పాలకొల్లు, నర్సాపురం, తణుకు ఈ నియోజకవర్గాల్లో అయితే కొంచెం భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ ఆదితో it's UTV Sairam, Perupalem beach.